ఈ రాష్ట్రంలో అబ్బా కొడుకుల పరిపాలనలో, రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వందలాది మంది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని విధ్వంసం చేసింది ఎవరు? ఇల్లు కూర్చింది ఎవరు? చంపింది ఎవరు? రాష్ట్రంలో అందరికీ తెలుసయ్యా. ఏందో నీ అమ్మ బడవా, మేమేదో ద్రోహం చేసేసినట్టు, మేమేదో అన్యాయం చేసేసినట్టు అక్రమ కేసులు పెడతాం. పోలీసులు జాగ్రత్తగా ఉండండి, కమిషనర్ జాగ్రత్తగా ఉండండి. ఏం తప్పు చేశారు కమిషనర్? ఏం తప్పు చేశారు అధికారులు? కోర్టు ఆర్డర్ ప్రకారం పోయారు, కోర్టు ఆర్డర్ ప్రకారం చూశారు, వాళ్ళ స్థలాన్ని వాళ్ళు రక్షించుకున్నారు. తప్పేమిటని చెప్పి అడుగుతున్నా. ఏం బెదిరిస్తున్నావా? మా ప్రభుత్వం వస్తుంది.
ఆయన ప్రభుత్వం వస్తుంది.
చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, మొత్తాన్ని పగటి కళ్ళు బాగా కంటున్నారు మీరు. అంటే పగటి కళ్ళు మాత్రం బాగా కంటున్నారు మా ప్రభుత్వం వస్తుందని. ఈ జన్మలో మీరు ఇంకా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాలేరు, మీరు గెలవలేరు. వైసీపీ వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టమని ఒక్కటి ఒక్కటి దమ్ము ధైర్యం ఉంటే మీ ఇద్దరు చెప్పండి. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, దమ్ము ఉంటే చెప్పండి. ఏదో రాక్షస పాలన, ఒక ధర్నా, మీకేం తెలుసు? మీ బొంద మీకు ధర్నాలు చేయటం, మీకేం తెలుసు మీరు మాట్లాడటం? మీకు చేతొచ్చా మాట్లాడటం? చేతగాని దద్దమ్మ ప్రభు పార్టీ మీది. అసలు వెంకటేశ్వరపురంలో భగత్ సింగ్ కాలనీ దగ్గర పార్టీ ఆఫీసు కడుతున్నారు మీరు. మీ పార్టీ ఆఫీసుకి ప్లాన్ ఉందా? దద్దమ్మలు ఎవరో చూపించండి, ఉందా? మీరా మమ్మల్ని మాట్లాడేది? మా నారాయణ కాలువలు ఉన్నాయి, మేము ఆ కాలేజీ వదిలేసాం. వదిలేశారా నారాయణ మీరు? నారాయణ మీద కేసులు పెట్టలేదు, నారాయణ మీద అక్రమ కేసులు పెట్టలేదు, నారాయణ ఇబ్బంది పెట్టలేదు. నారాయణ అనేక నారాయణని, నారాయణ భార్యని, నారాయణ కూతుర్ని, నారాయణ అల్లుణ్ణి అందరి మీద కేసులు పెట్టింది మీరు కాదా? మీరు నీతులు చెప్పాలా? మేము నేర్చుకోవాలా? ఈరోజు మీరు కాకీలు తిడుతున్నారు, కాకీలను వాడుకుంది మీరు. ఈరోజు కాకీలు మీ జీవానికి రఘురామరాజు మీద చేసిన దానికి అందరూ కూడా ఇరుక్కోపోతున్నారు, అందరూ జైలుకు పోతున్నారు, ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అది కాదు.